హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను వచ్చేసి ఎంతో టేస్టీ అయిన టమాటా పప్పు అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట అండి. ఎలా చేసుకోవాలి అంటే ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కందిపప్పు అనమాట అండి. నేను వచ్చేసి ఒక చిన్న గ్లాస్తో కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ కందిపప్పుని ఇప్పుడు మనము కుక్కర్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా కుక్కర్లోకి అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కందిపప్పును మనము స్టవ్ వెలిగించుకుని చిన్న మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కందిపప్పుని ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఒక 3 నిమిషాల పాటు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కందిపప్పుని మనము ఒక 2-3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ అయితే వేసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో 4 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా 4 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి కందిపప్పు అనేది చక్కగా ఉడుకుతుంది. ఇలా ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మూత అయితే పెట్టేసుకుని కుక్కర్ విజిల్ కూడా పెట్టుకుని 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం ఈ విజిల్స్ వచ్చే లోపల మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఒక వెల్లుల్లిపాయ అయితే తీసుకుని ఈ విధంగా ఇలా దంచుకుని అయితే వేసుకోవాలండి. ఇలా దంచుకుని వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ వెల్లుల్లిపాయ అనేది ఎంత బాగా వేగితే టేస్ట్ అయితే అంత బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత కరివేపాకు, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక 3 పచ్చిమిర్చి వరకు ఇలా నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకి తాలింపు అనేది చక్కగా మంచిగా ఫ్రై అయ్యింది కదండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసిన ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక 2 ఎండుమిర్చి వరకు తీసుకుని ఇలా ముక్కల్లాగా అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఎండుమిర్చి అనేది మనకి తొందరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇలా లాస్ట్లో వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి చిన్న సైజు ఉల్లిపాయలు ఒక 3 వరకు తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మరీ ఎక్కువసేపు అయితే ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట అండి. జస్ట్ మగ్గితే సరిపోతుంది అనమాట. చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. టమాటాలు వచ్చేసి మీడియం సైజ్ టమాటాలు ఒక 3 వరకు తీసుకున్నానండి. తీసుకున్న ఈ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే మనకి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట అండి. చూసారు కదా, ఇలా టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలన్నమాట అండి. మనం టమాటాలు తీసి తెచ్చుకున్నప్పుడు బాగా పండిన టమాటాలు, అలాగే మనం దేశవాళీ టమాటాలు అయితే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట అండి. ఇవైతే కాస్త పుల్లగా ఉండి టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట. చూసారు కదండి, మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది అనమాట అండి. చూసారు కదా, టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయి కదండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది అనమాట అండి. మనకి టమాటాలు అనేవి ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది, అలాగే మంచి కలర్ కూడా వస్తుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట అండి. ఈ లోపల మనకి కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయాయండి. చూసారు కదా, ఇలా విజిల్స్ కూడా అయిపోయాయి, ప్రెషర్ కూడా అయిపోయిందనమాట. ఈ విధంగా బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనము ఈ పప్పును ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఇంకా టమాటాలు అయితే బాగా మగ్గాలి కదండి. చూసారు కదా, టమాటాలు అనేవి చక్కగా బాగా మగ్గాయి, ఆయిల్ కూడా పైకి తేరింది కదండి. ఈ విధంగా పైకి తేరిన తర్వాత ఇప్పుడు మనము ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి మనము పప్పు అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ పప్పుని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం పప్పు అంతా కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలండి, లేదంటే తొందరగా మాడైతే పట్టేస్తుంది అనమాట. చూసారు కదండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలండి.
నేను వచ్చేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అలా నానబెట్టి పక్కన పెట్టుకున్న గురుజుని అయితే తీసుకుని వేసుకుంటున్నానండి. చింతపండు పులుపు అనేది మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా సమానంగా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా చింతపండు గుజ్జు అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకుని మనం థిక్నెస్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట అండి. మనకి పప్పు అనేది ఇంకా థిక్గా అయితే ఉన్నది కదండి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత వాటర్ అయితే వేసుకుందామండి. ఇలా వాటర్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒక 3 నిమిషాల పాటు ఉడకనివ్వాలన్నమాట అండి. ఇలా చింతపండు గుజ్జు అలాగే వాటర్ వేసిన తర్వాత వెంటనే అయితే స్టవ్ ఆపేసుకోకూడదు అనమాట అండి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా వాటర్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ కాస్త చిక్కబడనివ్వాలన్నమాట అండి. మరీ దగ్గరికి అయిపోయేటంత వరకు ఉడికించుకోకూడదు అనమాట అండి. మనకి చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడిపోతుంది కాబట్టి మరీ దగ్గరికంట అయితే ఉడికించుకోకూడదు అనమాట అండి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంతా కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇలా కొత్తిమీర వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ కాస్త చిక్కబడనివ్వాలన్నమాట అండి. మీకు పల్చగా కావాలనుకుంటే కాస్త ఈ టైంలో అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇంకొంచెం తిక్కగా కావాలనుకుంటే ఇంకొక నిమిషం పాటు కుక్ చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, పప్పు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తే చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదండి, ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనము ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుని సర్వ్ చేసుకోవడం అనమాట అండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన టమాటా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ టమాటా పప్పు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. మనం రెగ్యులర్గా చేసే టమాటా పప్పులా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేస్తే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. మీరు ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి, బాయ్ బాయ్.